స్టార్ట్. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంకి వచ్చే భక్తుల రద్దీ బాగా పెరిగింది, వాహనాల రద్దీ పెరిగింది, కొంతమంది పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండు ముఖ్యమైన విషయాలు నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రద్దీ ఆత్మకూరు రూట్, ఆత్మకూరు దోర్నాల మీదుగా బాగా రద్దీ పెరిగింది. అంటే నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా శ్రీశైలం చాలా వాహనాలు వస్తున్నాయి. భక్తుల రద్దీ బాగా బాగా పెరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, గూడ్స్ వాహనాల్లో దయచేసి రావద్దు. గూడ్స్ వాహనాల్లో 20 మంది, 30 మంది ఎక్కి వస్తున్నారు, రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. గూడ్స్ వాహనాల్లో బాడీలో కూర్చుంటున్నారు, పైన పలకేసి మళ్ళీ దానిపైన కూర్చుంటున్నారు. ఈ విధంగా రావడం చాలా చాలా ప్రమాదకరం. యాక్సిడెంట్లు జరిగినట్టయితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి గూడ్స్ వాహనాలను తప్పనిసరిగా మేము ఆపుతాము, కేసు రాస్తాము, ఆ వాహనం యొక్క పర్మిట్ రద్దు చేస్తాము, డ్రైవర్ లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తాం, వాహనాన్ని కోర్టుకు పెడతాం. దయచేసి ఎవరు కూడా గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేసి శ్రీశైలం మల్లన్న దర్శనానికి రావద్దండి. మీ వాహనాలు సీజ్ చేయబడితే కోర్టుకు కూడా పెడతాం. అందరూ ఆర్టీసీ బస్సుల్లోనూ లేదా ఇతర ప్యాసింజర్ వాహనాల్లోనూ దయచేసి రండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, ఇతరుల ప్రాణాలు కూడా కాపాడండి. రెండో విషయం ఏంటంటే, గూడ్స్ వాహనాలు కూడా ఈ రూట్లో నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా దయచేసి రావద్దండి. మీరు ఆత్మకూరు రాకుండా కర్నూలు, గిద్దలూరు మీదుగా గుంటూరు వైపు వెళ్లే వాహనాలు గిద్దలూరు మీదుగా వెళ్ళాలని మనవి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, కొన్ని వాహనాలు తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తర్వాత కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల నుంచి మిరపకాయలు లోడు వేసుకొని వస్తున్నారు. ఆ మిరపకాయల లోడు 8 ఫీట్లు, 7 ఫీట్లు హైట్ ఉంటుంది. ఆ మిరపకాయల లోడు పైన రైతులు పడుకొని వస్తున్నారు. ఇది ఎంత ప్రమాదకరమో మరి మీరే ఆలోచించాలి. ఈ విధమైన వాహనాలు వస్తే కొన్ని ఓవర్లోడు ఉంటున్నాయి. ఓవర్ హైటు, ఓవర్లోడు ఈ రెండు కేసులు రాస్తే 30,000 నుంచి 50,000 దాకా మీకు కేసు అవుతుంది. కాబట్టి అంత ఓవర్ హైట్ వేసుకోవద్దండి. ఈ మిరపకాయల లోడ్లు చాలా వస్తున్నాయి, రోజుకు 100-200 వాహనాలు వస్తున్నాయి. అవన్నీ కూడా మీరు దయచేసి నంద్యాల, గిద్దలూరు మీదుగా గుంటూరు వెళ్లాల్సిందిగా మనవి. దయచేసి ఈ రూట్లో వస్తే కేసులు రాస్తామని గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గూడ్స్ వాహనాల్లో ఎవరైనా ఇతర రూట్లలో వచ్చినా, ఏ రూట్లో నుంచి వచ్చినా పైన శ్రీశైలంలో ఖచ్చితంగా ఒక ఆర్టీఓ అధికారి మార్చి 5వ తారీఖు వరకు ఉంటారు. ఈ వాహనాలకు కూడా 20,000, 30,000 నుంచి కేసులు రాసి దాకా కేసులు రాసి వాహనం సీజ్ చేసి అన్ని రకాల చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. దయచేసి గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేయొద్దండి. మీ ప్రాణాలు కాపాడుకోండి, ఇతరుల ప్రాణాలు కాపాడండి. ఇది ప్రజలందరికీ నా మనవి.
కనబడుతున్నాం అందరం. ఓం నమ శివాయ స్వామి. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక డీజీపీ క్యాడర్ అధికారి గూడ్స్ వెహికల్స్ పైన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అయితే మా తెలంగాణ ప్రాంతమైనటువంటి మా దూర ప్రాంతాల నుండి శ్రీశైలానికి రావడానికి పాదయాత్రగా బయలుదేరుతాం కాబట్టి ఈ పాదయాత్రగా కొన్ని లక్షల మంది ఇక్కడ నుంచి వెళ్ళి బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఒక గూడ్స్ వెహికల్ అయితేనే మేము సామాన్ వేసుకోవడానికి, వంట సామాగ్రి వేసుకోవడానికి కానీ ఇతర సామాగ్రి వేసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి నీటి సౌకర్యార్థము, తర్వాత వంట సామాగ్రి సౌకర్యార్థము మాకు అనుకూలంగా ఈ యొక్క గూడ్స్ వెహికల్స్ మాత్రమే సరిపోతాయి. కాబట్టి మేము గూడ్స్ వెహికల్స్లోనే వస్తాం ప్రతి సంవత్సరము. మీరు ఇలాంటి నిబంధన పెట్టడం వల్ల చాలామంది శివస్వాముల మనోభావాలు దెబ్బతింటున్నాయి. భక్తి భావనతో 41 రోజులుగా దీక్షలు చేపట్టి ఎంతో పుణ్యం కలుగుతుందని పాదయాత్రగా వచ్చే సాములకు మీరు గూడ్స్ బండ్లు తీసుకురావద్దు, మీరు గూడ్స్ బండ్లు తీసుకొస్తే మేము 40,000 పైన వేస్తాం, 50,000 పైన వేస్తామని ప్రకటనలు చేయడం చట్ట విరుద్ధము. అధికారులు ఈ యొక్క నిబంధనను వెంటనే వెనక్కి తీసుకోవాలి. శివస్వాముల యొక్క మనోభావాలు దెబ్బతీయకూడదు. మీరు పెట్టిన నియమ నిబంధనను పాటిస్తే శ్రీశైలానికి భక్తులు 100లో 10 మంది కూడా రారు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కాబట్టి అధికారులు ఈ యొక్క నిబంధనను వెనక్కి తీసుకోవాలి. మేము తప్పకుండా గూడ్స్ బళ్ళలోనే వస్తాము. గూడ్స్ బళ్ళలో వచ్చిన తర్వాత మా తెలంగాణ శివస్వాముల పైన కానీ, ఇతర కర్ణాటక నుంచి వచ్చే శివస్వాముల పైన కానీ ఏదైనా ఫైన్లు అట్లాంటివి వేయడం జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. శ్రీశైలంలోనే ఆందోళన చేస్తాం. RTO office, Sunnipenta RTO office కాడనే మేము ఆందోళన చేస్తాం. కాబట్టి మీరు పెట్టిన నియమ నిబంధన అనేది ఒక గూడ్స్ వెహికల్లో ఇంతమంది రావాలని నిబంధన పెట్టండి, కానీ మీరు పూర్తిగా నిషేధం అనేటటువంటిది చట్ట విరుద్ధం సార్. మీరు ఇలాంటి చర్య వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి చర్యకు మీరు పాల్పడకూడదు. దయచేసి ఈ యొక్క వీడియోని ప్రతి శివస్వామి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ డీజీపీ స్థాయి క్యాడర్ ఉన్నటువంటి అధికారికి, ఆ పోలీస్ అధికారులకు చేరే విధంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పందించాలి. శివస్వాముల భక్తికి వాళ్ళ మనోభావాలను దెబ్బతీయడం చాలా బాధాకరం. అధికారులు దీన్ని గమనించి మీ యొక్క నిబంధనను వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం సార్.